ఇవాళ గుమ్మడికాయ పులుసు ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను, చూసేద్దామా? Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ గుమ్మడికాయ పులుసు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా గుమ్మడికాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకుని శుభ్రం చేసుకుని నీళ్ళల్లో ఉల్లిపాయ ముక్కలు, కరేపాకు, 2 ఎండు పచ్చిమిరపకాయలు, ఈ గుమ్మడికాయ ముక్కలు వేసుకుని ఉప్పు పసుపు వేసి స్టవ్ వెలిగించి ఉడకపెట్టాలండి. కొంచెం పదునుగా ఉడుకుతున్నప్పుడు పసుపు ఉప్పు వేసేసుకోవాలి. ఇలా బాగా తెరులుతున్నప్పుడే మనం కొద్దిగా కారం కూడా వేసేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే సాంబార్ కారం వేస్తామండి. సాంబార్ పొడి వేసినప్పుడు అందులో కొంచెం కారం ఉంటుంది. అదిగో సాంబార్ పొడి అండి ఇది. ఒక చెంచా సాంబార్ పొడి, బెల్లం. మనం తీపి ఎక్కువ తినగలం అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తినలేము అనుకున్న వాళ్ళు మటుకు కొద్దిగా వేసుకోవచ్చు. కానీ బెల్లం మటుకు వేసుకుంటేనే దీనికి రుచి అండి, ఈ పులుసుకి రుచి. చక్కగా అలాగే మూత పెట్టుంచి కాసేపు ఉడకనివ్వాలి. ఉడికాక మరోటి వేయాలండోయ్. ఏమెయ్యాలో తెలుసా? చింతపండు. అసలైంది చింతపండు అండి. నేను చింతపండు పేస్ట్ ఒక చెంచా వేసుకున్నాను. వేసుకుని కొంచెం ముక్క బాగా మెత్తబడిపోయింది అప్పటికే. తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలండి. ఒక గ్లాసు నీళ్లు పోసుకున్నాక మళ్ళీ కొంచెం తెరలనివ్వాలి. ఈ గుమ్మడికాయ పులుసు ఆరోగ్యానికి చాలా మంచిదండి. నెలకు ఒకసారైనా తినాలి. మీరు ఇలాగే చేసుకుంటారా? నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి.
ఇప్పుడు కొంచెం
కొంచెం పులుసు పలచబడింది కదండి, చిక్కదనం కోసం నీళ్ళల్లో కొద్దిగా గోధుమ పిండి కలుపుకొని పోసుకోవాలండి. బియ్యపిండి కానీ శనగపిండి కానీ కొంతమంది వేస్తారు, కానీ అది టేస్ట్ బాగుండదండి. ఈ గోధుమ పిండి వేస్తేనే, నీళ్ళల్లో కలిపి పోస్తేనే చాలా రుచిగా ఉంటుంది. పులుసుకి తీపిదనం వచ్చి రుచి చాలా బాగుంటుందండి. ఇంతేనండి, చిక్కబడింది కదా. తర్వాత ఇంకా ఆఖరిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, 2 ఎండుమిరపకాయలు వేసి ఇంగు వేసి తిరగమాత పెట్టుకోవటమేనండి. తిరగమాత పెట్టుకుని తెర్లుతున్నప్పుడే ఫ్రెష్ కొత్తిమీర పైన జల్లుకుని సర్వ్ చేసుకోవటమేనండి. దీని కాంబినేషను కందిపప్పు, ముద్దపప్పు కానీ పెసరపప్పు కానివ్వండి. Thank you for watching my video. Please like, share and subscribe.